హాయ్ అండి, మనం రోజు ఇంట్లో వేపుళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, రోజు ఒక రకం వేపుళ్ళు చేస్తూ ఉంటాం. అన్నిట్లోకి అన్ని రకాల మసాలా పొళ్ళు కాకుండా ఇలా ఒకే రకం చేసి పెట్టుకున్నామంటే మనం ఏ వేపుడు చేసినా సరే దాంట్లో వేసుకోవచ్చు. దొండకాయ, బెండకాయ, బీరకాయ ఏవైనా సరే మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసుకుంటాం కదా, కూర దించే ఒక రెండు నిమిషాల ముందు ఈ పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేపుకొని దించుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే మసాలాలు ఏం వేయక్కర్లేదండి, మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి ఏదైనా గాజు సీసాలో వేసి గట్టిగా మూత పెట్టి పెట్టుకున్నామంటే మనకి వాసన పోకుండా ఉంటుంది. ఒక నెల రోజుల పాటు ఇంకా వేరే మసాలా పొడులు చేసుకోకుండా వీటితోటి ఫ్రై అనేది చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి, చాలా సింపుల్. మనకి పొయ్యితో కానీ ఆయిల్తో కానీ ఏం పని లేదు, ఏం లేదు. కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రోట్లో దంచుకునే పని అయితే మనం ముక్కలుగా కూడా కట్ చేసుకోవాల్సిన పని లేదు, అలాగే వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ పడుతున్నాం కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి బాగా మెదుగుతుంది. నేను ఇక్కడ రెండు రకాల పొళ్ళు చేస్తున్నానండి. ఒకటి కూరల్లో ఫ్రైల్లో వేసుకునేదానికి, ఇంకొకటి మనం దోశ ఏదైనా చేసుకుంటాం కదా పైన వేసుకునేదానికి పప్పుల పొడి, అది కూడా ఇప్పుడే చేస్తున్నాను. ఫస్ట్ అయితే వెల్లుల్లి కొబ్బరి కారం చేసుకుందాము. ఒక రెండు పిడికిట్ల నిండా ఎండు కొబ్బరి వేసుకోండి. దానికి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇది నాటు మిర్చి కాబట్టి ఘాటు తక్కువ ఉంటుంది, అందుకని కొద్ది కాయలు ఎక్కువగానే వేశాను. దీంతోపాటు కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కొలత కావాలి అంటే రెండు కప్పుల ఎండు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి ఒక చిన్న కప్పు నిండా వెల్లుల్లి కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పుకున్నామంటే మనకి ఇది మెత్తగా మెదుగుతుంది. వెల్లుల్లి ముందే వేసేసామనుకోండి మనకి కొబ్బరి అనేది మెత్తగా మెదగదు. అందుకని ఇది మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని ఒక్కసారి తిప్పుకుంటే మనకి ఇలాగా మెత్తగా పౌడర్ అనేది వస్తుంది. దీన్ని కొంచెం చల్లార్చుకొని, అంటే మిక్సీ పట్టుకున్నాం కదా కొద్దిగా వేడిగా ఉంటుంది, కొంచెం చల్లార్చుకొని గాజు సీసాలో వేసి పెట్టుకుంటే మనం ఏ వేపుడు చేసుకున్నా సరే ఇంకా దించే ముందు ఒక రెండు నిమిషాల ముందు ఈ పొడి వేసుకునేది కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేపుకొని దించుకుంటే సరిపోతుంది. దీంతోపాటు నేను కొంచెం పప్పుల పొడి కూడా చేస్తున్నాను. పప్పుల పొడి చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేస్తాననేది చూపిస్తున్నాను. ఇది దోశల్లోకి, ఉప్మా, ఇంక ఇలా ఏమైనా చేసుకుంటాం కదా సేమియా ఉప్మా అలాంటివి, వాటిల్లో కానీ అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకునేదానికి చాలా బాగుంటుంది. దంచుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి మిక్సీ పట్టుకున్న దానికంటే కూడా. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు, మనం ఇందాక కొబ్బరి కారానికి ఎలా మిక్సీ పట్టుకున్నామో అలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు సాయిపప్పు వేసుకోవాలి. ఒక చిన్న కప్పు నిండా సాయిపప్పు అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడు కొబ్బరి కారం చేసుకున్నా సరే వెల్లుల్లి కొబ్బరి కారం చేసుకుంటాం కదా, దాంట్లో కొంచెం తీసుకొని దాంట్లోనే సాయిపప్పు వేసేసి ఒక తిప్పు తిప్పామనుకోండి మిక్సీకి, కానీ మనకి పప్పుల పొడి కూడా రెడీ అయిపోతుంది. దానికోసం మళ్ళీ వేరేగా చేసుకోవాల్సిన పని లేదు.
సాయి పప్పు మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని ఒక్కసారి తిప్పుకుంటే మనకి పప్పుల పొడి కూడా రెడీ అయిపోతుంది. కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత, అంటే వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకి ఉప్మా కానీ, దోశల్లోకి పైన చల్లుకోనాటికి కానీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. దీంతోపాటు నేను పులుసు పొడి కూడా ఆల్రెడీ వీడియో అయితే షేర్ చేశాను. దానికోసమే అన్నీ రెడీ చేసి పెట్టానండి ఇక్కడ. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పులుసు పొడి కూడా ఆల్రెడీ వీడియో అయితే షేర్ చేశాను, ఒకసారి చూడండి కావాలంటే.